రోజు వీడియోలో లెర్నింగ్ ఇంగ్లీష్కి సంబంధించి ఆస్క్ అంటే ఏంటి, అపియర్ అంటే ఏంటి అనేది ఈ రెండింటికి సంబంధించి అన్ని టెన్సెస్కి సంబంధించినటువంటి మొత్తం 4 కాలమ్స్కి సంబంధించి ఆల్ సెంటెన్సెస్ అయితే ఎలా యూజ్ చేస్తారు అనేది అయితే చూద్దామండి. ఆస్క్ అంటే ఏంటి, అడుగుట, అపియర్ అంటే ఏంటి, కనిపించు. సో ఈ రెండింటి గురించి అయితే ఒకసారి చూద్దాము. సో దీని గురించి మళ్ళీ ఒకసారి వీడియో చేయమని అడిగారు, అందుకు చేస్తున్నాను, చూస్తూ ఉండండి.
ఆస్క్ అంటే ఏంటి, అడగటం. దీనికి సంబంధించి సింపుల్ ప్రెజెంట్ టెన్స్, ప్రెజెంట్ టెన్స్లో 4 కాలమ్స్కి సంబంధించి ఫస్ట్ 4 చూద్దాము. సింపుల్ ప్రెజెంట్కి సంబంధించి I ask a question, నేను ప్రశ్న అడుగుతాను, నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఇప్పుడు అడుగుతాను, ఇప్పుడే అడుగుతాను, నేను ఒక ప్రశ్న అడుగుతాను అంటానికి I ask a question అని అంటామన్నమాట. Next present continuous. Present continuous టెన్స్లో I am asking questions. I am asking question అంటే నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, నేను ఇప్పుడు అడుగుతున్నాను నిన్ను క్వశ్చన్ ఏంటి అంటే I am asking question అని చెప్తామన్నమాట. Next present perfect. Present perfect ఏంటి అంటే ఇప్పుడే అడిగేశాను అని చెప్పడానికి, ఇప్పుడే అయిపోయిన పని గురించి చెప్తాం. So I have asked a question, నేను ఒక ప్రశ్న అడిగాను, నేను ఆల్రెడీ క్వశ్చన్ అడిగాను, I have asked a question. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ అండి. ఇక్కడ మీరు వెర్బ్ వచ్చేసరికి ఆస్క్డ్, ఆస్క్, ఆస్క్, ఆస్క్డ్ అండి. ఆస్క్, ఆస్క్డ్, ఆస్క్డ్ అంటే ఆస్క్ అంటేనేమో ప్రజెంట్ టెన్స్లో V1, asked అంటేనేమో పాస్ట్ టెన్స్కి సంబంధించి V2, అలాగే ఇది వచ్చేసరికి ఏమో V3 వస్తుందన్నమాట ప్రజెంట్ పర్ఫెక్ట్కి సంబంధించి. అలాగే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్కి వచ్చేసరికి ఏమో ఆస్కింగ్ అని అడుగుతుంది. అదే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఏదైనా సరే పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కి సంబంధించి have been asking అని అంటాం. అది ప్రజెంట్ టెన్స్ అయినా కానీ, పాస్ట్ టెన్స్ అయినా కానీ, అలాగే ఫ్యూచర్ టెన్స్ అయినా కానీ, దాని యొక్క కాలమ్స్ ఏవైనా కానీ V1, V2, V3, V4లో వస్తాయి. దానికి సంబంధించి ఫస్ట్ ఆస్క్ అంటాము, తర్వాత కంటిన్యూస్లో ఆస్కింగ్ అంటాము, నెక్స్ట్ వన్ పర్ఫెక్ట్లో ఆస్క్డ్ అంటాము, నెక్స్ట్ have been asking అని చెప్పేసి పర్ఫెక్ట్ టెన్స్లో అడుగుతాం, పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో మాట్లాడతాం. సరికి perfect continuous tense. Perfect continuous tense అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్కి I have been asking questions, నేను ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాను, నేను ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాను అని చెప్తున్నప్పుడు I have been asking, నేను మార్నింగ్ నుంచి క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నాను, లేదా గంట నుంచి నేను క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నాను, నేను ఇందాక నుంచి క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నాను అన్నప్పుడు I have been asking questions అని చెప్పి అంటామన్నమాట. ఇది present perfect continuous tense. One past tense. Simple past టెన్స్కి సంబంధించి I asked question, నేను ఒక ప్రశ్న అడుగుతాను, అడిగాను, నేను ఒక ప్రశ్న అడిగాను అంటే ఆల్రెడీ నేను ప్రశ్న అడిగాను. ఇది ప్రజెంట్ టెన్స్లో కూడా, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కూడా నేను ప్రశ్నలు అడుగుతాను అని అంటాను. ఇక్కడేమో సింపుల్ పాస్ట్ టెన్స్లో I asked a question, నేను క్వశ్చన్ అడిగాను అంటానికి అప్పుడు ఆ టైంలో నేను నిన్ను క్వశ్చన్ అడిగాను, I asked a question.
Next one past continuous tense. అప్పుడు జరుగుతూ ఉంది ఆ టైంలో, అప్పుడు దాన్ని మనం ఏం చెప్తాము అంటే I was asking. ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో I am అని చెప్తాము. ఇక్కడ పాస్ట్లో వచ్చేసరికి పాస్ట్ కంటిన్యూస్లో I was asking question. I was asking a question అంటే నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, గతంలో అడుగుతున్నాను ఆ టైంలో. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అండి. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్కి వచ్చేసరికి I had asked a question. ఇక్కడ ఆస్క్డ్ వచ్చేసరికి V3 అయింది. I had, have అనేది హ్యాడ్గా మారిపోతుంది. I had asked a question అంటే నేను ఒక ప్రశ్న ముందే అడిగాను, లేదా నేను ఆ ప్రశ్న నేను ముందే అడిగాను అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతూ నేను ఆ ప్రశ్న ముందే అడిగాను అని కూడా చెప్పొచ్చు. Next one past perfect continuous tense. I had been asking questions. నేను ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాను. ఎప్పుడు అప్పుడు అడుగుతూనే ఉన్నాను, నేను ఆ ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాను. అదే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో I have been asking questions అంటే నేను ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాను, ఇప్పుడు జరుగుతోంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు అడుగుతూనే ఉన్నాను. కానీ ఇక్కడ I had been asking questions అంటే నేను ఆ టైంలో క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నాను, కొంచెం సేపటి వరకు అది కంటిన్యూ అవుతూనే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యూచర్ టెన్స్. సింపుల్ ఫ్యూచర్లో I will ask question. ఇక్కడ ఫ్యూచర్ అంటే విల్ అనేది వాడతాము, will are shell అనేది వాడతాము, కానీ మనం ఎక్కువ will use చేస్తాము. I will ask question. ఇక్కడ ఆస్క్ అనేది V1 మాత్రమే అవుతుంది. ఏదైనా సరే simple present, simple future, simple past ఏదైనా సరే సింపుల్ ప్రజెంట్లో V1 ఉంటుంది, సింపుల్ ఫ్యూచర్లో V1 ఉంటుంది వెర్బ్ అనేది. సింపుల్ పాస్ట్లో వచ్చేసరికి వాజ్ అని వచ్చి ఆ వెర్బ్ వచ్చేసరికి V2 వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యూచర్ కంటిన్యూస్ అండి. ఫ్యూచర్ కంటిన్యూస్లో అంటే రేపు ఈ సమయంలో నేను ఈ పని చేస్తూ ఉంటాను అని చెప్తాం. సో దానికి వచ్చేసరికి I will be asking a question. నిన్ను రేపు ఈ సమయంలో క్వశ్చన్ అడుగుతూ ఉంటాను అని చెప్పడానికి I will be asking a question అని చెప్పి అంటాం. Next one future perfect tense. Future perfect టెన్స్లో I will have asked a question. ఇక్కడ ఆస్క్ అనేది, ఆస్క్డ్ అనేది V3 వచ్చిందండి. చూడండి, హ్యావ్ అనేది పదం వచ్చి ఆస్క్డ్ అని వచ్చింది కాబట్టి అది V3. I will have asked a question అంటే నేను ఒక ప్రశ్న అడిగి ఉంటాను, రేపు ఈ టైంకి నిన్ను ఈ క్వశ్చన్ అడిగేసి ఉంటాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. అది వచ్చేసరికి I will have been asking questions. రేపు ఈ సమయంలో నిన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, ఈ సమయంలో రేపు ఈ సమయంలో నేను కూడా క్వశ్చన్స్ ప్రశ్నలు అడుగుతూ ఉంటాను అని చెప్పడానికి I will be asking questions అనండి. I will have been asking అని చెప్పి అంటాం. రేపు ఈ సమయానికి క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటాను, అది ఇంకా పూర్తయి కూడా ఉండదు, అడుగుతూ ఉంటాను అని చెప్పడం. ఈరోజు మీకు ఇచ్చేటువంటి క్వశ్చన్ ఏంటి అంటే అతను ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు అంటే అది ఎప్పుడు గతంలో మనం జరిగింది చెప్తున్నాము, దాన్ని నేను ఎలా రాస్తాము ఇంగ్లీష్లో? అతను ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు. సో కామెంట్ చేయండి
చూడండి. The sun appears in the morning. The sun appears in the morning అంటే సూర్యుడు ఉదయం కనిపిస్తాడు. ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో వాస్తవాల గురించి చెప్తున్నప్పుడు, అలాగే డైలీ ఉండేటువంటి హ్యాబిట్స్ గురించి చెప్పేటప్పుడు, అలాగే ఇప్పుడే చేస్తాను అని ఇట్లాంటి వాటికి చెప్పేటప్పుడు మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ వాడతాము. సో ఇక్కడ the sun appears in the morning అంటే సూర్యుడు మనకి ఉదయం కనిపిస్తాడు, రోజు కనిపిస్తాడు కాబట్టి దాని వాస్తవం కాబట్టి ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మనం వాడతామండి.
అపియర్ అంటే కనిపించు. దీనికి సంబంధించి 4 కాలమ్స్ ఒకసారి చూద్దాము. అపియర్ అంటే కనిపించు, అపియర్, అపియర్డ్, అపియర్డ్. మళ్ళీ నెక్స్ట్ వన్ ఏంటి అంటే have been, has been అనేవి మనకు వస్తాయి కాబట్టి మామూలుగా పర్ఫెక్ట్ టెన్స్లో హ్యావ్ అనేది వస్తుంది కాబట్టి have appeared అని వస్తుంది. అలాగే పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లోనేమో have been appearing అనేది వస్తుంది. కంటిన్యూస్ టెన్స్లో అపియరింగ్ అని వస్తుంది. నెక్స్ట్ వన్ ఏంటి అంటే అపియరింగ్. అపియరింగ్ అంటే కంటిన్యూస్ టెన్స్ అనమాట. కంటిన్యూస్ టెన్స్కి సంబంధించి ఇప్పుడు జరుగుతూ ఉన్న దానికి చెప్తున్నప్పుడు the stars are appearing in the sky, ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తూ ఉన్నాయి. మనకి తెలుసు కదా, మనం చూస్తున్నాం ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తూ ఉన్నాయి. The stars appearing in the sky, ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి అని చెప్తున్నప్పుడు. సో నెక్స్ట్ వన్ చూడండి, అపియర్డ్. అపియర్డ్ అంటే V3 form అని చెప్పాను కదా. So the problem has appeared again, సమస్య మళ్ళీ కనిపించింది. The problem has appeared again అంటే మళ్ళీ కనిపించింది, అగైన్ అంటే మళ్ళీ. ఇక్కడ మనం ఏం చెప్పాలి అంటే ఇంతకుముందు ఆల్రెడీ సమస్య వచ్చింది కానీ మళ్ళీ ఇప్పుడే వచ్చింది సమస్య, ఇప్పుడే వచ్చింది సమస్య, మళ్ళీ వచ్చింది అని చెప్తున్నాం అనమాట. అంటే ఇప్పుడే మళ్ళీ ఇప్పుడు జరిగింది, ఇంతకుముందు జరిగేసింది మళ్ళీ ఇప్పుడు జరిగింది అని చెప్పినప్పుడు మనం హ్యాస్ అపియర్డ్ అని వాడతాం. నెక్స్ట్ వన్ ఏంటి అంటే perfect continuous tense. Perfect continuous tense అంటే he has been appearing చెప్పాను కదా, have approved. అలాగే పర్ఫెక్ట్లో అయితే have approved అంటాము. అలాగే ఇక్కడ వచ్చేసరికి హ్యాస్ బీన్ అపీరింగ్ అంటాము అనమాట. He has been appearing regularly on stage అంటే తరచూ జరుగుతూ ఉంటుంది, లేకపోతే ఆల్రెడీ చాలాసేపటి నుంచి జరుగుతూ ఉంది. ఇట్లాంటి వాటికి మనం చెప్తున్నప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో చెప్తామండి. He has been appearing regularly on stage, అతడు వేదిక పైన తరచూ కనిపిస్తూ వస్తున్నాడు, తరచూ అది యాక్ట్ చేస్తూ వస్తున్నాడు అని చెప్తున్నప్పుడు మనము అతని వేదిక పైన తరచూ కనిపిస్తూ వస్తున్నాడు. He has been appearing regularly on stage, stage మీద అలా కనిపిస్తూ వస్తూనే ఉంటే అలా చెప్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ వన్ సింపుల్ పాస్ట్ టెన్స్లో అండి. అప్పుడు జరిగిపోయిందని మనం చెప్తాం కాబట్టి దీనికి అపియర్డ్ అంటే కనిపించింది అని చెప్తాము. సో she appeared nervous అంటే ఆమె భయంగా కనిపించింది. ఎప్పుడు ఆ సమయంలో ఆమె భయంగా కనిపించింది అంటే she appeared nervous అని చెప్తాము, ఆమె భయంగా కనిపించింది అని అంటాం. Next one past continuous tense. So the moon was appearing behind the clouds, మేఘాల వెనుక చంద్రుడు కనిపిస్తున్నాడు. ఆ సమయంలో ఎప్పుడు ఒకసారి ఒకానొక సమయంలో ఆకాశంలో the moon was appearing behind the clouds, ఏదైనా స్టోరీ చెప్తున్నప్పుడు కానీ ఇలా కానీ అలా చెప్తున్నప్పుడు ఈ విధంగా చెప్తామన్నమాట. సో నెక్స్ట్ వన్ ఏంటి అంటే he had appeared before the show started, కార్యక్రమం మొదలయ్యే ముందే అతడు కనిపించాడు. ఇది పాస్ట్ టెన్స్లో మనం చెప్తున్నామండి. చెప్తున్నప్పుడు వేరే జరిగిపోయిన దాన్ని వేరే వాళ్ళు చెప్తున్నప్పుడు అట్లా he had appeared before the show started, కార్యక్రమం మొదలయ్యేసరికి అతడు కనిపించాడు అంటే పాస్ట్ పర్ఫెక్ట్లో హ్యాడ్ అపియర్డ్ అని చెప్పి చెప్తాం.
Next one past perfect continuous tense. Had been appearing అని చెప్తాం ఇక్కడ. He had been appearing in ads for years అంటే అతడు సంవత్సరాలుగా ప్రకటనలో కనిపిస్తూ వస్తున్నాడు. ఆ సమయంలో జరిగింది చెప్తున్నాము. అప్పుడు ఒకానొక సమయంలో అతడు he had been appearing in ads for years, సంవత్సరాలుగా ప్రకటనలో కనిపిస్తూ వస్తున్నాడు. నెక్స్ట్ వన్ ఫ్యూచర్ టెన్స్ అనమాట. సింపుల్ ఫ్యూచర్లోకి వెళ్తే the results will appear soon. Simple ఫ్యూచర్లో will appear అంటామన్నమాట. The results will appear soon అంటే ఫలితాలు త్వరలో కనిపిస్తాయి. నెక్స్ట్ వన్ ఏంటి అంటే he will be appearing in the next episode అంటే ఇది కంటిన్యూస్ టెన్స్ అండి. ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో అతను తదుపరి ఎపిసోడ్లో కనిపిస్తూ ఉంటాడు, కనిపిస్తూ ఉంటాడు అని చెప్తామన్నమాట. He will be appearing in the next episode. Next one ఏంటి అంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అనమాట. Have appeared, have appeared అని వాడతాము. He will have appeared by evening. రేపు సాయంత్రానికల్లా అతడు కనిపించి ఉంటాడు. సాయంత్రం వరకు అతడు కనిపించి ఉంటాడు అంటే సాయంత్రం వచ్చేసరికి కనిపిస్తాడు, కనిపించేసి ఉంటాడు. ఇట్లాంటివన్నీ చెప్తున్నప్పుడు will have appeared అని చెప్పి చెప్తాం. ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అనమాట. Will have been appearing ఉపయోగిస్తారు. He will have been appearing on TV for 10 years. అతడు 10 ఏళ్ళుగా టీవీలో కనిపిస్తూ ఉండి ఉంటాడు. 10 ఏళ్ళు కనిపిస్తూ ఉండి ఉంటాడు. ఇంకా ఇప్పటి నుంచి 10 ఏళ్ళ వరకు కనిపిస్తాడు అని చెప్పడానికి he will have been appearing on TV 10 years. So next మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, దాన్ని మీరు ఇంగ్లీష్లో కామెంట్ చేయండి. దయచేసి సమయానికి హాజరవ్వండి, దయచేసి సమయానికి హాజరవ్వండి అనే దానికి ఇంగ్లీష్లో మీరు ఆన్సర్ ఇవ్వండి. సో కామెంట్ చేయండి. మీ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది. ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి అన్ని సిలబస్లు, అలాగే అన్ని నోటిఫికేషన్స్, అన్నీ ఏవైనా సరే ఏవి రిలీజ్ అయినా అవన్నీ కూడా ఇందులో అప్లోడ్ అవుతూ ఉంటాయి. స్పోకెన్ ఇంగ్లీష్ సిరీస్ నడుస్తూ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అనేవి వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి.